హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్ బకాయిల విడుదల ప్రకటించిన చంద్రబాబు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగం పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ Website అయినటువంటి APEmployeeNews.com అండి. సో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా వివరాలకు అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. పెన్షన్లు, డిఏ బకాయిల విడుదలపై కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పెన్షన్లు, డిఏ బకాయిలు విడుదలపైన రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. పెండింగ్లో ఉన్న అన్ని డిఏ బకాయిలను విడుదల చేయాలని, అలాగే ఐఆర్పై క్లారిటీ కూడా త్వరలోనే తీసుకుంటారని అధికారికంగా ప్రకటించింది. డిఏ బకాయిల వివరాలు. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల్లో 40% బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో తక్షణం జమ చేస్తున్నట్టు సమాచారం. 100% బకాయిలు పెండింగ్లో ఉన్నప్పటికీ తొలి దశలో 40% విడుదల అయితే చేస్తారు. డిఆర్ సంబంధిత అంశాలపై కూడా క్లారిటీ ఇచ్చి త్వరలోనే అమలు చేస్తామని అధికారులు ప్రకటించారు. ఇక ఐఆర్పై స్పష్టత. పెండింగ్లో ఉన్న ఐఆర్ సంక్లిష్టత. సో మొత్తానికి బకాయిలు విడుదల చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఇందుకు సంబంధించి తగిన విధి విధానాలు అమలు చేస్తున్నట్టు తెలుస్తోంది. సో పీఆర్సీపై కూడా తాజా సమాచారం. 11వ పీఆర్సీ అనుసరించి చాలామంది బకాయిల పంపిణీ పూర్తయినప్పటికీ 12వ పీఆర్సీ అమలుపై ఇంకా పూర్తి స్థాయి ప్రకటన రావాల్సి ఉంది. ఈ మేరకు 12వ పీఆర్సీ ప్రకారంగా జీతాల సవరణ త్వరలోనే చేపట్టనున్నారు. ఉద్యోగులకు సంబంధించి APGLI, PF, part final loans ఇవన్నీ అంశాలపై త్వరలోనే ప్రభుత్వం వివరాలను అయితే వెల్లడించనుందండి. సరెండర్ లీవ్స్ అయితేనేమి, ఎర్న్డ్ లీవ్స్ అయితేనేమి, తదితర పెండింగ్ బిల్స్ని ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు. డిఏ మరియు పెన్షన్ విడుదల. అన్ని పెన్షన్లు, డిఏ బకాయిలు ఉద్యోగుల ఖాతాల్లో సకాలంలో జమ చేయడానికి చర్యలు. బకాయిల క్లియర్ చేయడం. నిధుల పరంగా తగిన ఆర్థిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని 40% బకాయిలను ముందుగా విడుదల చేయాలని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఉద్యోగుల సంక్షేమంపై ప్రాధాన్యం. ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వ నిబద్ధతను వెల్లడిస్తూ ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఉద్యోగులకు ఇది ఎలా సహాయపడుతుంది? ఆర్థిక భరోసా అండి. సో మొదటిది, ఉద్యోగులకు డిఏ బకాయిలు మరియు పెన్షన్లు విడుదలతో ఉద్యోగులు ఆర్థికంగా ఉల్లాసం పొందుతారు. విధి నిర్వహణపై ప్రోత్సాహం. సరైన సమయంలో వేతనాలు, బకాయిలు అందించడంతో ఉద్యోగుల్లో ఉత్సాహం పెరుగుతుంది. సేవా సౌకర్యాల మెరుగుదల. ఐఆర్ మరియు పిఆర్సీ అమలుతో జీతాల పెంపు, ప్రభుత్వ రంగ పనితీరు మెరుగుపడే అవకాశం.
మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై మరింత దృష్టి సారిస్తోంది. పెన్షన్లు, డిఏ బకాయిలు 40% విడుదల ద్వారా సకాలంలో ఆర్థిక సాయం అందించాలని నిర్ణయం తీసుకుంది. పీఆర్సీ, ఐఆర్ వంటి అంశాలపై పూర్తి స్పష్టత త్వరలోనే రానుంది. ఉద్యోగుల పట్ల ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యలను ఈ విధంగా అభివర్ణించవచ్చండి. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి friends. Thank you for watching this video.